కురుబల ముద్దు బిడ్డ, రైతు బిడ్డ, పులి బిడ్డ మజ్జిగ లింగమయ్య గారి యొక్క సంతాప సభకు పిలవంగానే జిల్లా నలుమూల నుంచి వారింట్లో జరిగిన సంఘటనలాగా భావించి భవిష్యత్తులో ఇంకెప్పుడు కూడా ఇలాగ జరగకూడదని, మేము సైతం కులం కోసం నిలబడతామని చెప్పి మంచి మనసుతో ఇక్కడికి విచ్చేసిన నా కురుబ బంధువులందరికీ కూడా పేరు పేరున, పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ శతకోటి వందనాలు తెలియజేస్తా ఉన్నా. భవిష్యత్తులో ఇంకెప్పుడు కూడా ఇలాగ జరగకూడదని, లింగమయ్య చావే ఆఖరి చావు కావాలని మేము సైతం మంచికైనా చెడుకైనా కులం కోసం నిలబడతామని, ఎదిరిస్తామని, పోరాడతామని, ప్రతిఘటిస్తామని చెప్పేసి ఈ పల్లె ఆ పల్లె అనకుండా, ఈ ప్రాంతం ఆ ప్రాంతం అనకుండా, ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా ప్రతి ఒక్కరికి తెలియజేస్తా ఉన్నాం. కులం కోసం, కులస్తుల కోసం మేమంతా నిలబడతామని చెప్పేసి, పోరాడతామని చెప్పి.